అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి యోగా కార్యక్రమంలో పాల్గొన్న సిపి అనురాధ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాలను కాపాడుకునేందుకు రోజు యోగాసనాలు వేసేందుకు కొంత సమయం కేటాయించాలని ఆమె సూచించారు. యోగాసనాలతో మానసిక శారీరక ఒత్తిడిని జయించవచ్చని ఆమె అన్నారు.
Is when you are able to let go all that you hold on to. Settle down, being centered. Let's keep our spine erect, body relaxed. So let us close our eyes. Relax your whole body.
Breathing half round వెనక్కి వెళ్ళినప్పుడు శ్వాస తీసుకుంటూ హాఫ్ రౌండ్ ముందుకు వెళ్తూ చేద్దాం. శ్వాసను 3 రౌండ్స్. రిలాక్స్. ఆపోజిట్ డైరెక్షన్, వ్యతిరేక దిశలో వెనక్కి వెళ్ళినప్పుడు శ్వాస తీసుకుంటాం, ముందు మళ్ళీ స్ట్రెచ్ చేద్దాం. స్ట్రెచ్, స్ట్రెచ్. పొట్టవాన్ని సాధ్యమైనంత పైకి సాగదీయండి. రిలాక్స్. చేతులు చెవుల కాడికి ఉంచండి. బ్రీతింగ్ శ్వాస తీసుకుంటూ పొట్ట భాగాన్ని పైకి. రిలాక్స్, రిలాక్స్. No shift to Vajrasan. వజ్రాసనంలో కూర్చుందాం. ఇది వజ్రాసన్. అర్ధ వృక్షాసన్. రెండు చేతుల్ని నడుము మీద ఉంచి సాధ్యమైనంత బ్రీతింగ్ శ్వాస తీసుకుంటూ శరీర భాగాన్ని వెనక్కి వెనక్కి. ఇంకొకసారి శ్వాస తీసుకుంటూ బ్యాక్, బ్రీత్ ఇన్, బ్యాక్.